ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే చామంతి పువ్వులు అనమాట. చూడండి కలర్స్ అయితే బాగున్నాయి అనమాట. ఎల్లో కలర్ ఇంకా మెరూన్ అనమాట, మెరూన్ మెరూన్ కలర్ ఉంది చూడండి. ఇక్కడ ఆనియన్ పింక్ అనమాట. ఇంకా ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి సన్ఫ్లవర్స్ అయితే ఎంత పెద్ద పెద్ద ఫ్లవర్స్ ఉన్నాయో చూడండి. ఇక్కడైతే భలే ఉన్నాయి స్ట్రాబెర్రీస్ చూడండి. ఇదిగోండి ఏ దగ్గర మంచిగా పండిపోయి ఉన్నాయి. ఇవి తీసుకొని తిన చాలా స్వీట్ ఉంది ఫ్రెండ్స్, చాలా పెద్దవి కదా. హాయ్ చెప్పండి.
Hi friends.
Hi friends, మేమైతే ఇప్పుడు లంబసింగి వెళ్తున్నాము. హాయ్ చెప్పు. నువ్వే,
హలో, ఎక్కడున్నాను?
నువ్వు కాదు అంజలి. హాయ్ చెప్పు.
హాయ్, హలో, గుడ్ మార్నింగ్ అందరికి.
ఫ్రెండ్స్ మేమైతే ఇప్పుడు లంబసింగి వెళ్తున్నాం అనమాట. ఒక మంచి కలర్ఫుల్ వ్యూ అయితే మీకు చూపిస్తాము. ఇప్పుడు ప్రస్తుతానికైతే మా ఇంటి దగ్గర నుంచి బయలుదేరేసామన్నమాట. ఆ వ్యూ ఎలా ఉంటుంది ఏంటి అనేది అయితే అక్కడికి వెళ్ళాక మీకు చూపిస్తాము, ఓకేనా? అందరికీ నచ్చుతుంది, చాలా బాగుంటుంది. మేము కూడా ఒకసారి వెళ్ళి ఎక్స్పీరియన్స్ చేసాము, ఇప్పుడు మళ్ళీ వెళ్తున్నాం అనమాట. ఓకేనా, అక్కడికి వెళ్ళాకైతే కలుద్దాం. Bye friends. అంజలి ఏడున్నావు? అంజలి కనిపించు.
ఇక్కడ ఉన్నాను అక్క.
అంజలి, మా అంజలి కనిపించట్లేదు ఫ్రెండ్స్. చూడండి చిన్న ఫేస్ కదా, నాలా పెద్ద ఫేస్ కాదు.
నేను ఇక్కడే ఉన్నాను.
ఓకే హాయ్ చెప్పు మరి మా ఫ్రెండ్స్ అందరు, మన సబ్స్క్రైబర్స్
చెప్పు, హాయ్ చెప్పు.
చెప్పేది ఎన్నిసార్లు చెప్పాలి హాయ్
అందరికి హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్.
చెప్పు నీ బయోడేటా మొత్తం.
చెప్పవే?
ఓకేనా, మేమైతే ఇలా సరదాగా అయితే వెళ్తున్నాం అనమాట. క్లైమేట్ అయితే చాలా బాగుంది. నిన్నటి వరకు ఫుల్గా వర్షాలు, ఇవాల్టి నుంచి అయితే ఎండ కాస్తుంది అనమాట. అందుకని ఈ క్యాంప్ పెట్టుకున్నాము. మా మా ఊరు దగ్గర నుంచి అయితే లంబసింగి చాలా దగ్గర ఫ్రెండ్స్, ఒక హాఫ్ అన్ అవర్లో అయితే వెళ్ళిపోవచ్చు అనమాట. ఆడుతూ పాడుతూ వెళ్ళేసి వచ్చేయచ్చు సరదాగా. అందుకని ఇదిగో మా బ్యాచ్ మొత్తం వెళ్తున్నాం అనమాట. ఫ్రెండ్స్ చూడండి చెట్టు ఎంత అందంగా ఉందో, రెడ్ కలర్ ఆకులతో. పువ్వులైతే కావవి, మొత్తం ఆకులే, రెడ్ కలర్లో ఉందన్నమాట. చాలా అందంగా కనిపిస్తుంది. ఈ చెట్టుకైతే చింతకాయలు ఎన్ని ఉన్నాయో, చాలా కాపు ఎక్కువ వచ్చాయన్నమాట ఈసారి అయితే. ఇవేంటివి రిసార్ట్సే కదా ఇవి కూడా, ఇవి కూడా రిసార్ట్స్ ఫ్రెండ్స్.
స్ట్రాబెర్రీ ఇటు సైడ్ ఏమో తోట.
ఫ్రెండ్స్ ఇవి ఇది కూడా రిసార్ట్ అనమాట. లంబసింగి అంటే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు కదా, ఎక్కువ రిసార్ట్స్ ఉంటాయి.
ఫ్రెండ్స్ లంబసింగి ఊరైతే వచ్చేసామన్నమాట. ఇక్కడ నుంచి వన్ కేఎం ఉంటుందన్నమాట మనం వెళ్ళే ప్లేస్కి.
ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడైతే మొత్తం కొండ మీద మంచు అనమాట. అంటే లంబసింగ్ అంటే చెరువుల వేనం ఉంటుంది తెలుసు మీకు అందరికీ, వ్యూ పాయింట్ ఉంటుందని. అక్కడ ఆ ప్లేస్ అనమాట ఇది. కింద నుంచి చూస్తున్నారు కదా, మొత్తం మంచు అనమాట. కొండ మీదకైతే వస్తుంది. ఇక్కడ అసలు యాక్చువల్ గా పెద్ద పెద్ద కొండలు ఉంటాయి, కానీ ఆ కొండలన్నీ కప్పేసి మంచు అయితే అలా కిందకు వస్తుంది అనమాట. చూడడానికి చాలా బాగుంది. వీడియోలో ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ మాకైతే డైరెక్ట్ గా చూస్తుంటే అయితే చాలా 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 బాగుంది అనమాట. ఫ్రెండ్స్ మనం అనుకున్న ప్లేస్కి అయితే వచ్చేసాం అనమాట. ఇదిగోండి ఆంధ్ర స్ట్రాబెర్రీ ఫామ్ ప్లేస్ అయితే వెళ్ళే దారి అయితే బాగాలేదు, వర్షాలు కదా, కొంచెం బురద బురదగా ఉందన్నమాట. గ్రామ సచివాలయం, సచివాలయం పక్కనే అన్నమాట. ఇక్కడ చూడండి రోడ్డు అయితే అసలు బాగాలేదు. మా ఏరియాస్లో అయితే వర్షాలు పడుతున్నాయి అన్నమాట. ఇవాళ లేదులేండి, వర్షం తగ్గిపోయింది ఇవాళ నుంచి. చూడండి ఇక్కడైతే వలస పూలు ఉన్నాయన్నమాట. ఇంకా ఏమంటారు, సీజన్ అయిపోతుంది కాబట్టి కొంచెం వాడిపోయినట్టు అయిపోయింది ఫ్లవర్స్ అయితే. చూడండి ఫ్రెండ్స్ అటువైపు అయితే మంచు ఎలా ఉందో, చాలా ఎక్కువ ఉందన్నమాట. కొండ మీదకి అలా కమ్మేస్తుంది. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం అనుకున్న ప్లేస్కి అయితే వచ్చేసాము. ఇందాక చూపించాను కదా స్ట్రాబెర్రీ ఫామ్ ఇంకా ఫ్లవర్స్ అని చెప్పి, అక్కడికైతే వచ్చేసాము అనమాట. చూడడానికైతే నాకు రెండు కళ్ళు సరిపోవట్లేదు, చాలా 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 బాగుందన్నమాట. ఎందుకంటే మేము బయట నుంచి చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. ఇక లోపలికి వెళ్తే ఇంకెంత అందం ఉంటుందో ఒకసారి మనం కూడా అందరం కలిసి వెళ్ళి చూసేద్దాం, ఓకేనా? పదండి రెండు వచ్చేయండి, మాతో పాటు వచ్చేయండి ఫ్రెండ్స్. ఎంత బాగుంది ఫ్రెండ్స్ నిజంగా. నాకైతే మూవీస్ లో అదే షూటింగ్స్ టైంలో చూపిస్తారు కదా, అవే గుర్తొస్తుంది అనమాట. చాలా బాగుంది. సార్ అలా వెళ్ళి చిన్న అలా వెళ్ళి తీ.
ఓకే
ఫ్రెండ్స్ చూడండి ఈ ఫ్లవర్స్ ఏంటో నాకైతే తెలీదు, కొత్తగా కనిపిస్తుంది. అదైతే దాలియా, దాలియా అయితే మాకు తెలుసు, కానీ ఇవేంటో తెలియట్లేదు అనమాట. అన్ని రకాలు ఉన్నాయి ఇక్కడ, అన్ని అనేక రకాల కలర్స్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. చూడండి దగ్గరికి చూపిదా చిన్న.
ఫోటో తీసుకోరా ఫోటో.
ఈ పువ్వులు ఏంటో నాకైతే తెలీదు, ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ ఫ్లవర్స్ నేమ్స్ అయితే నాకు తెలీదు నిజంగానే, ఫస్ట్ టైం చూస్తున్నాను నేను. కానీ చాలా బాగుందన్నమాట. అన్ని రకాలు ఉన్నాయి కలర్స్ అయితే చూడండి ఒకసారి. దాలియా కూడా అలాగే ఉంది కలర్స్. అలా చూపి అలా పైకి.
టికెట్ తీసుకున్నారా?
ఇక్కడ ఎదుగో అక్కడ వేసున్నారు కదా, అక్కడ నుండి టికెట్ లేదు, అదే అడుగుతున్నాను.
టికెట్ తీసుకుందా అంటున్నాను ఆవిడ వచ్చి.
టికెట్ ఇక్కడ టికెట్ అన్నారు కదా,
టికెటా? పర్లేదులేండి మనోళ్ళు.
అన్నాను కదా టికెట్ అన్నారు కదా, ఎవరు లేరు ఏంటి అని.
అంటే బాగానే ఉందండి.
చాలా బాగుందండి. ఎప్పుడు ఎప్పటి నుంచి స్టార్ట్ చేసేది ఇది?
టెన్ డేస్ నుంచి ఇంకా ఫుల్గా రాలేదు కానీ అన్నీ వస్తాయిలేండి.
అదే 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 ఇంకా రాలేదు. చా ఇక్కడ బంతి పూలు అయితే రెండు రకాలు ఉన్నాయన్నమాట. ఒకటి ఎల్లో కలర్, ఇంకా ఇంకోటి ఏమో ఆరెంజ్ కలర్ అనమాట. పువ్వులు అయితే చాలా పెద్దగా ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా తాజాగా ఉన్నాయి, చాలా పెద్దవి కూడా సైజ్ అయితే. ఇంతకు ముందు మేము వచ్చామని చెప్పాను కదా, అప్పుడైతే సైజ్ చిన్న సైజ్ ఉండింది అనమాట ఫ్లవర్స్. అంటే మేము సీజన్ అయిపోతున్న టైంలో వచ్చినట్టున్నాము, అందుకని చాలా చిన్న సైజు పువ్వులు. అప్పుడు మా ఇల్లు ఓపెనింగ్కి వచ్చినప్పుడు అయితే ఇక్కడి నుంచే బంతి పూలు కోసి తీసుకెళ్ళామన్నమాట. అప్పుడు కొంచెం చిన్న సైజు, ఇవైతే చాలా పెద్ద సైజు. దగ్గర నుంచి చూపించిన. ఇందులో టూ కలర్స్ ఉన్నాయి. ఇదేమో ఎల్లో కలర్ అనమాట, ఇంకోటి ఇదిగోండి ఆరెంజ్ కలర్. చూడండి ఎంత తాజాగా ఉందో ఫ్లవర్స్ అయితే. నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చేసింది ఈ ప్లేస్ అయితే మాత్రం, చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇంకా అటువైపు వెళ్దాం పదండి. ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే చామంతి పువ్వులు అనమాట. ఇప్పుడిప్పుడే ఇంకా మొగ్గలు ఉన్నాయి చాలా, ఇప్పుడిప్పుడే పూస్తున్నాయి. చూడండి కలర్స్ అయితే బాగున్నాయి అనమాట. ఎల్లో కలర్, ఇంకా అదేమో ఆనియన్ కలర్, మెరూన్ అనమాట, మెరూన్ మెరూన్ కలర్ నాకు చెప్. ఇంకా ఇక్కడేమో పింక్ ఉంది చూడండి, ఇక్కడ ఆనియన్ పింక్ అనమాట. ఇంకా చివరనేమో వైట్, మీకు అది కూడా చూపిస్తాను పదండి దగ్గరికి వెళ్ళి. ఇవేం పూలు తెలియదు కానీ బాగున్నాయి, అందంగా ఉన్నాయి. ఎంత బాగున్నాయిరా నిజంగా, అబ్బబ్బబ్బబ్బా, చూడడానికి రెండు కళ్ళు సరిపడు. ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే వైట్ చామంతి అనమాట. చూడండి ఎంత బాగున్నాయంటే చాలా ఫ్రెష్గా ఉన్నాయి ఫ్లవర్స్ కూడా. అది కాకుండా నిన్న మొన్న వర్షాలు కదా చూడండి, ఈ వర్షాలకైతే వాటర్ అలానే ఉందన్నమాట మొక్కల్లో. ఇంకా చాలా మొగ్గలు ఉన్నాయి. ఇదిగోండి ఎన్ని మొగ్గలు ఉన్నాయంటే ఇవన్నీ పూస్తే ఎంత బాగా కనిపిస్తుందంటే చాలా బాగుంటాయి. ఇంకా అక్కడైతే ఏమంటారు సన్ఫ్లవర్స్ దగ్గరికి వెళ్దాం రండి. ఎంత బాగుందంటే ఇది చూడు చూడు, ఇది కలర్ వెరైటీగా ఉంది కదా.
ఆ.
ఇది ఈ ఎల్లో కాదు, ఈ ఎల్లో వేరు. ఇదిగో ఈ ఎల్లో, ఈ ఎల్లో అనుకుంటారు ఎవరైనా, ఈ ఎల్లో వేరు, ఈ ఎల్లో వేరు. ఇది ఆరెంజ్ టైప్లో ఉందన్నమాట, చాలా బాగుంది. ఇంకా ఇది వైట్. ఓకే రండి, అక్కడికైతే సన్ఫ్లవర్స్ దగ్గరికి వెళ్దాం.
వేసుకొని వచ్చాను కానీ మట్టి మట్టి అయిపోతుంది. ఇక్కడైతే పింక్ కలర్ అన్నమాట.
స్టైల్ బాగున్నదా లేదా చెబుతుంది.
ఎంత బాగుంది చూడండి, నా చీర కలర్ లోనే ఉంది. ఎంత బాగుందంటే నిజంగా బాబ్బా బాబ్బా. చూడండి ఇదిగోండి, వాటర్ ఇంకా అలానే ఉంది మొక్కల్లో. ఈ వర్షాలకైతే చూడండి ఇదిగోండి, నా చేతులు కూడా తడిసిపోయాయి.
ఏది?
చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి సన్ఫ్లవర్స్ అయితే ఎంత పెద్ద పెద్ద ఫ్లవర్స్ ఉన్నాయో. నాకు కూడా అందట్లేదు ఇవి, నాకంటే పొడవు ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ మొక్కలు అయితే. చూడండి ఎంత బాగుంది, దగ్గర నుంచి చూపించినదా, చాలా బాగుంది, చాలా అందంగా అయితే ఉందన్నమాట. చూడండి సన్ఫ్లవర్స్ చాలా తాజాగా కూడా ఉంది ఫ్లవర్స్ అయితే. అసలు వర్షం కదా, వర్షం తగ్గిన తర్వాత అయితే చాలా బాగుంది. ఇక్కడ సన్ఫ్లవర్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ ఫ్లవర్స్. ఇక్కడేమో క్యాబేజీ ఇంకా కాలీఫ్లవర్ ఉన్నట్టుంది. పువ్వులతో పాటు అనేక రకాల పువ్వులతో పాటు అలాగే ఆ కాయగూరలు ఫ్రెష్గా కూడా వేస్తున్నారనమాట. క్యాబేజీ ఇంకా కాలీఫ్లవర్ అయితే చాలానే ఉన్నాయి, ఇంకా అవుతుంది ఇప్పుడిప్పుడే. ఇదేంటి ఇది క్యాబేజీయా కాలీఫ్లవరా?
బ్రోకోలీ.
బ్రోకోలీయా ఇది ఫ్రెండ్స్? ఇది బ్రోకోలీ అంట. అదిగో అది కదా బ్రోకోలీ, అక్కడుంది, అక్కడ ఉన్నాయి, తీసినట్టున్నారు.
ఏది?
లేదు అంట ఫ్రెండ్స్ చూడండి, అక్కడ తోట ఉంది కదా, అదంతా బ్రోకోలీ అనమాట. కాకపోతే తీసినట్టున్నారు. మీకు దగ్గరికి వెళ్ళి చూపిస్తాను, ఓకేనా? రండి. ఇదేంటిది? ఇది క్యాబేజీ చిన్న కాదా? చూడండి, ఇది వీటిని ఏమంటారో నాకైతే తెలీదు. ఇదిగోండి చూడండి, బాగున్నాయి కదా ఎల్లో కలర్లో. నేనైతే గుమ్మడికాయలే అనుకుంటున్నాను, కానీ గుమ్మడికాయలు కాదు, దీనికి ఏదో పేరుంది నాకు తెలుసు. నవ్వకండి ఫ్రెండ్స్, నాకు తెలియనప్పుడు తెలియదనే చెప్తాను, తెలిస్తే తెలుసు అని చెప్తాను. అలాగే వీటి కాయలు చూపిస్తాను రండి. గ్రీన్ కలర్లో ఉన్నాయన్నమాట, దోసకాయల్లా ఉన్నాయి. ఇదిగోండి చూడండి, ఇదిగోండి దోసకాయల్లా ఉన్నాయి ఇవైతే. ఇవి పండిన తర్వాత ఏమో ఆ కలర్ వస్తుంది అనమాట, ఆరెంజ్ కలర్. ఇదిగో ఇక్కడ ఉన్నాయి రండి, ఎక్కువ ఉన్నాయి ఇక్కడ రండి. ఇదిగో అక్కడ చూపించిన చూడు, దగ్గరికి వెళ్ళి చూపి చూడు ఎంత బాగుంది కదా. అవి వేరే ఇవి వేరా, రెండు ఒకటేనా? ఒకటే కదా. అలాగే ఫ్రెండ్స్ ఇక్కడైతే బ్రోకోలీ కూడా ఉందన్నమాట. బ్రోకోలీ ఇదిగోండి రండి, ఇదిగోండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో బ్రోకోలీ. హెల్త్కి చాలా మంచిది ఇవి. అంటే ఏమంటారు, ఉడకబెట్టుకొని తింటే మంచిదంట, హెల్త్కి చాలా మంచిదన్నమాట. మేము వీలైతే తీసుకువెళ్ళడానికి ట్రై చేస్తాము. అక్కడైతే సేల్ చేస్తున్నారు, ఓకేనా. చాలా బాగుంది ఫ్రెండ్స్ తోట అయితే, చాలా న్యాచురల్గా ఉంది.
మందులు వేయకుండా పండిస్తున్నట్టున్నారు నాకు తెలిసి. చాలా బాగుందన్నమాట. నేనైతే చాలా ఎంజాయ్ చేస్తున్నాను, ఎందుకంటే మన ఏరియాలో ఇలాంటి ప్లేస్ ఒకటి ఉందంటే హ్యాపీగా ఫీల్ అవ్వాలి కదా. నేనైతే చాలా హ్యాపీ. అది ఆ ఫ్లవర్స్ అయితే ఇంకా బాగుందన్నమాట. ఆ ప్లేస్ అయితే చూడడానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు, అంత బాగుందన్నమాట. ఓకేనా, ఇక అటువైపు అయితే స్ట్రాబెర్రీస్ అవి ఉన్నాయంట, అక్కడికి వెళ్ళి చూపిస్తానులేండి. అటువైపు స్ట్రాబెర్రీస్ అవి ఉన్నాయి, అక్కడికి వెళ్ళాక చూపిస్తాను. స్ట్రాబెర్రీస్ కూడా అక్కడ సేల్ చేస్తున్నారు. స్ట్రాబెర్రీస్ కానీ ఫ్లవర్స్ ఎవరికైనా మా ఏరియాస్లో లంబసింగి దగ్గరలో ఉన్న వాళ్ళంటే చింతపల్లి, గూడెం ఈ ఏరియాస్లో ఉన్న వాళ్ళకి ఎవరికైనా ఏదైనా గృహప్రవేశాలైనా, మ్యారేజెస్ అయినా, ఏదైనా బర్త్డేస్ అయినా ఫ్లవర్స్ డెకరేషన్కి ఫ్లవర్స్ కావాలనుకోండి, ఆ లంబసింగి దగ్గరికి అయితే రండి. లంబసింగి దగ్గర ఎక్కడంటే సచివాలయం బ్యాక్ సైడ్ అనమాట. ఇక్కడ అన్ని రకాల పువ్వులు అయితే అవైలబుల్గా ఉన్నాయి. మెయిన్గా బంతి పువ్వులు అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. సైజు కూడా చాలా పెద్దవి, ఈ సైజులో ఫ్లవర్స్ అయితే ఉన్నాయి అనమాట. చూడ్డానికి అయితే చాలా చాలా బాగుంది. ఎవరికైనా అవసరం అయితే తప్పకుండా వచ్చి తీసుకోండి. ఓకేనా, పదండి ఇప్పుడైతే అటువైపు వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్ ఇవి orange colour, only orange colour flowers అనమాట. ఇవి ముందు చూసినవి అయితే మొత్తం ఎల్లో, ఇదైతే ఆరెంజ్ అనమాట. చూడండి ఎంత బాగున్నాయో ఫ్లవర్స్ అయితే నాకు చాలా నచ్చింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మనమైతే ఇప్పుడు స్ట్రాబెర్రీ ఫామ్కి వచ్చాం. చూడండి పండు పండు <laughs> స్ట్రాబెర్రీ ఎంత బాగుందో. ఇక ఇంకా అవ్వలేదు ఫ్రెండ్స్, ఇప్పుడు అవుతున్నాయి అనమాట. ఇదిగోండి ఇక్కడైతే కాయలు ఉన్నాయి, ఇదిగోండి చిన్న చిన్న ఉన్నాయి సైజ్ అయితే. ఇది ఒకటే పండింది. ఇంకా అలా వెళ్దాం రండి. ఇంకా ముందు
అంటే వర్షం వల్ల పోయండి, చాలా ఉండేవి.
అదే అదే చూస్తున్నాం, అక్కడక్కడ ఉన్నాయి, ఎక్కువ లేవు. అటువైపు ఉన్నాయి అలా, అదిగో అలా చూపించు.
ఎక్కడెక్కడ ఉన్నాయండి?
ఇవంతా స్ట్రాబెర్రీ ఫామే ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి ఆ చివరి వరకు అనమాట మొత్తం.
కింద కూడా ఉంది.
కిందన ఈ కిందన కూడా ఉందా? ఆహా, ఈ కిందన కూడా ఉందంట ఫ్రెండ్స్. ఇదే కాకుండా కిందన కూడా ఉన్నాయంట, అక్కడ కూడా వెళ్దాం. అక్కడ ఏమైనా ఎక్కువ ఉన్నాయేమో చూపిస్తాను. ఇక్కడైతే ప్రస్తుతానికి అన్ని ఇదిగోండి, ఇక్కడికి రా, ఇదిగోండి ఇవే ఉన్నాయి చిన్న చిన్నవి కాయలు. ఇదిగోండి సైజ్ అయితే చాలా చిన్నగా ఉంది, ఇంకా అలా పెద్దవి అవుతాయి. నేను కూడా దగ్గర నుంచి చూడడం ఇదే ఫస్ట్ టైం. ఇదిగోండి ఇప్పుడు ఇప్పుడు వస్తున్నాయి అన్నమాట. ఓకేనా
ఫ్రెండ్స్, లంబసింగి ఎవరైనా రావాలనుకుంటే ఈ టూ మంత్స్ రావాలన్నమాట. డిసెంబర్ ఇంకా జనవరి ఈ టూ మంత్స్లో అయితే డిగ్ అదే చలి చాలా ఎక్కువ ఉంటుందన్నమాట. మైనస్ డిగ్రీల్లో ఉంటాయి, ఫోర్ ఫైవ్ డిగ్రీస్లో అయితే ఉంటాయి అన్నమాట. ఈ లంబసింగి వచ్చేవాళ్ళు మ్యాక్సిమం ఈ చలిని ఆస్వాదించడానికి వస్తారు కదా, అలాంటి వాళ్ళైతే ఖచ్చితంగా ఈ సీజన్కి అయితే తప్పకుండా రావాలన్నమాట. వచ్చైతే మంచిగా ఎంజాయ్ చేయొచ్చు, ఓకేనా?
ఈ ఫామ్ మొత్తానికి ఓనర్ అయితే ఈయనే అనమాట. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఈయన్ని అడగండి, ఈయన చెప్తారు. అన్నీ ఒరిజినల్గా అంటే న్యాచురల్గా పండిస్తున్నారు అనమాట. స్ట్రాబెర్రీస్ అనగా ఫ్లవర్స్ అనగా అంటే ఫ్లవర్స్ కూడా మొత్తం గత్తంతో మాత్రమే, ఇంకా వేరే ఏమీ వేయలేదనమాట. చాలా బాగున్నాయి, చాలా తాజాగా ఉన్నాయి ఫ్లవర్స్ అయితే. ఆ మొక్కలు ఎక్కడి నుంచి తెప్పించారండి?
పూణే నుంచి.
పూణే నుంచి తెప్పించారంట. అన్ని రకాల మ్యాక్సిమం అన్ని రకాలు.
ఉమ్, అన్నీ కూడా పూణే నుంచి, ఫ్లవర్స్ కొన్ని బెంగళూరు నుంచి.
ఆహా, బెంగళూరు ఇంకా పూణే నుంచి అయితే తెప్పించారంట. ఆ బాగున్నాయి. కొత్త రకం అంటే చామంతులు బంతిపూలు అయితే మనం చూసాము, కానీ ఇంకో ఇంకో టైప్ ఏ ఉన్నాయన్నమాట.
దాలియా, హాస్టర్, సన్ఫ్లవర్.
దాలియా హాస్టా అవి అవి నాకు తెలియదు. I mean ఒక్కటే నేను ఒక ఒక ఫ్లవర్ అయితే నాకు తెలీదు, ఫస్ట్ టైం చూశాను, మీకు చూపించాను కదా ఫస్ట్లో వీడియోలో, అదనమాట నాకు తెలీదు. కానీ ఫ్లవర్స్ అయితే చాలా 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 బాగున్నాయి అనమాట. మంచి కలర్స్ తీసుకున్నారనమాట. ఈ మొత్తం ఈ రాజ్యానికి ఈయనే రాజు అనమాట మొత్తం. చాలా అంటే ఎవరికైనా స్ట్రాబెర్రీస్ కావాలన్నా ఫ్లవర్స్ కావాలన్నా తప్పకుండా ఇక్కడికైతే రండి. లంబసింగి దగ్గర ఫ్రెండ్స్, ఇది సచివాలయం బ్యాక్ సైడ్. తప్పకుండా ఎవరినైనా అడ్రస్ అడిగితే చెప్తారు మనకు, ఎందుకంటే ఏమంటారు.
నంబర్స్ కావాలంటే బోర్డు ఉంది కదా, ఆ ఫోటో కూడా పడేస్తే సరిపోతుంది.
ఓకే అండి, నేను బో ఆ బోర్డులో ఉన్న నెంబర్ పెడతానులేండి.
అక్కడ ఎంట్రన్స్ బోర్డు ఆ రెండు నెంబర్లు పడేస్తారు.
అదే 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 ఎంట్రన్స్లో ఉంది కదా. ఓకే ఓకే అండి. ఎవరికైనా కావాలంటే నా వీడియోలో నెంబర్స్ కూడా ఉంటాయి. I mean వీడియోలో అంటే అక్కడ చూపిస్తాంలేండి మేము వీడియోలో. ఎవరికైనా కావాలి అంటే నెంబర్ తీసుకొని ఫోన్ చేయండి. మీకు కావాల్సినవి ఇక్కడ స్ట్రాబెర్రీస్ కూడా చాలా ఉంటాయి. ఇప్పుడు ఇంకా తీసుకో తీసుకున్నారేటండి, ఉన్నాయా?
ఆ, ఉన్నాయి.
ఓకే, అవి కూడా చూపిస్తానులేండి. ఇప్పుడైతే ప్రస్తుతానికి రండి, మనం అలా వెళ్ళి ఒక రౌండ్ చూసుకొని వద్దాం. మొత్తం స్ట్రాబెర్రీస్ ఇవన్నీ కదా.
ఉమ్, అంటే వర్షాలకి పాడైంది, చాలా ఉండేవి.
అదే అదే అండి, మేము అప్పుడు వచ్చినా బాగానే
మనకి పదిహేను రోజులు పోతే ఫుల్గా ఉంటాయి.
పండక్కి ముందు వస్తే ఉంటాయేమో కదండి.
ఆ, మీరు పండగ ముందు వీక్ డేస్లో వచ్చారనుకోండి, మామూలుగా మీరు మధ్యాహ్నం పూట వస్తే ఎప్పుడైనా తిరగచ్చు.
ఫ్రెండ్స్ ఇందాక మనం చూసాం కదా, అవైతే ఆ పైన అనమాట తోట, స్ట్రాబెర్రీ తోట. ఇక్కడ చాలా ఉంది, కిందన కూడానా చాలా ఎక్కువ ఉందన్నమాట. అటువైపు కూడా ఉంది, బ్యాక్ సైడ్ చూడండి, అదంతా స్ట్రాబెర్రీ ఫామే చూడండి. ఇక్కడ చూపించు చిన్న చూడు ఫ్రెండ్స్, చూడండి ఇక్కడైతే భలే ఉన్నాయి స్ట్రాబెర్రీస్ చూడండి. ఇదిగోండి ఏ దగ్గర మంచిగా పండిపోయి ఉన్నాయి. ఇవి తీసుకొని తినొచ్చా? తినొచ్చా? ఏమన్నా పర్లేదు, ఇలా తీసుకురా చిన్న. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ నేనైతే ఇదొక పండు తీసుకొని తింటాను, వాళ్ళని అడగలేదు కానీ ఓకే ఏమనర్లేండి. ఇదిగోండి టేస్ట్ చేస్తాను, ఎలా ఉందో చెప్తాను. వర్షం పడింది కదా, కడగకపోయినా పర్లేదు, మంచిగా ఉందన్నమాట.
చాలా స్వీట్ ఉంది ఫ్రెండ్స్, చాలా పెద్దవి కదా, చాలా స్వీట్ ఉంది. మేమేమైతే ఇప్పుడు ఇవి కొనేసి పట్టుకు వెళ్తాం అనమాట. అక్కడికి వెళ్ళాక చూపిస్తాను ఈ ఫ్రూట్స్ ఎలా ఉంటాయి ఏంటనేది. అక్కడ ఆల్రెడీ కోసారు బంతి పూలు ఇంకా ఇవి స్ట్రాబెర్రీస్. ఓకేనా, మంచిగా ఉంది, టేస్ట్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్.
ఉన్నాయి అక్కడ ఇవి కోసిని.
మీకోసమనే నేను చూపించాను. ఓకేనా.
ఆర్కే రోజా గారు వచ్చి ఓపెన్ చేశారండి అక్కడ. ఇప్పటికి ఒక one and half year two years అవుతుంది మ్యాక్సిమం. ఎవరైనా కావస్తే రావచ్చు.
రిసార్ట్స్ చాలా బాగుంటాయి, చాలా కాస్ట్లీగా ఉంటాయి అన్నమాట ఆ రిసార్ట్స్.
రివర్స్ చాలా బాగుంటాయి. Costly two two fifty
ఏంటి టూ ఫిఫ్టీ అంటే ఏంటి, two thousand అలా ఉంటుంది అన్నమాట Cost.
two thousand five hundred per day cost.
ఓకేనా. అవి రిసార్ట్స్ బాగుంటాయి చూడడానికి. అక్కడ మేము ఎప్పుడు వెళ్ళలేదు కానీ చూస్తుంటాం, చాలా మంది చెప్తుంటారు అనమాట బాగుంటాయి అని చెప్పి. ఎవరైనా రావాలనుకున్న వాళ్ళైతే రావచ్చు. ఓకేనా ఫ్రెండ్స్. అదే ఇప్పుడు మనం వచ్చాం ఫామ్కి వచ్చాం కదా, ఆ ఫామ్ బ్యాక్ సైడ్ అనమాట. రండి.
ఫోర్ తీసుకొని త్రీ హండ్రెడ్ అది నాలుగు తీసుకొని మూడు బాగుంటాయి.
చాలా చాలా టేస్ట్ ఉందండి, ఒకటి టేస్ట్ చేశాను నేను, మంచిగా ఉంది.
మీరు ఇంకా అప్పుడు వస్తే ఇంకా బాగుంటాయి.
ఓకే ఓకే అండి, అలా అలాగే అలాగే అండి, ఒకసారి వెళ్ళాను.
వస్తానండి సీఏ గారు.
ఇది అలా ఫ్లవర్స్ తీయండి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగున్నాయో, చాలా అందంగా ఉన్నాయి. టూ కలర్స్ ఇవి, ఎల్లో ఆరెంజ్ బాగున్నాయి కదా, పెద్ద సైజు పువ్వులు కూడా చాలా బాగున్నాయి అన్నమాట. ఇవి వేరే వాళ్ళు ఎవరో తీసుకున్నారంట, ఇవి నర్సీపట్నం పంపించడానికి అయితే ఇవి కోయిపించారనమాట. ఓకేనా, మాకైతే కాదు, మేమైతే స్ట్రాబెర్రీస్ తీసుకోవాలని వచ్చాము. ఓకేనా,
ఒరే నిన్నాను కదా అక్క వదిలే.
ఓకే అండి.
वीडियो कर YouTube channel
friends చూడండి, మేమైతే ఇవి తీసుకున్నాము స్ట్రాబెర్రీస్. ఓన్లీ స్ట్రాబెర్రీసే తీసుకుంటున్నాం అనమాట, వేరే మేమైతే తీసుకోవట్లేదు. అలాగే జామ్స్ కూడా ఉన్నాయి చూడండి, స్ట్రాబెర్రీ జామ్ అనమాట ఇవి. ఇంకా ఇవేంటి, వీటి నేమ్స్ తెలియదే నాకు, వీటిని ఏమంటారండి?
Zucchini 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 zucchini
జుకిని, జుకిని అంట ఫ్రెండ్స్, నాకు తెలీదు, ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇంకా అలాగే వీటిని కూడా నేను ఫస్ట్ టైమే చూస్తున్నాను. I mean చూస్తాను కానీ ఎప్పుడు తినలేదన్నమాట. ఓకే, ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేసేయండి. ఇంకా అంతే ఫ్రెండ్స్, అలా ఇవి ఇవైతే తెలుసు, చాలా మంది తెలిసే ఉంటుంది, హెల్దీ ఫుడ్ మేము తీసుకుంటున్నాం ఇవి.
broccoli broccoli.
broccoli. Okay అండి, ఇవి మేము తీసుకుంటాము స్ట్రాబెర్రీస్. మీరే కదా ఇంతకు ముందు ఉన్నప్పుడు మేము వచ్చినప్పుడు గుర్తుపట్టారా నన్ను? ఓకే ఓకే,
Hello, నేను రూమ్కి వెళ్ళాను వన్ అవర్.
అవునా.
అవునా?
ఇంతకుముందు మేము వచ్చినప్పుడు అయితే ఫ్లవర్స్ అన్ని సీజన్ అయిపోయిందండి, అప్పుడు వచ్చాం, ఎండింగ్లో వచ్చాం.
ఎండింగ్లో వచ్చారు.
కానీ ఇప్పుడైతే చాలా బాగుందండి, చాలా చాలా.
ఇప్పుడు ఇంకా వర్షం పడడం వల్ల ముందు సైక్లోన్ ఈ సైక్లోన్ లేకపోతే ఇంకా.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేము ఇవన్నీ తీసుకున్నాం అనమాట. ఆ బ్రొకోలీ కూడా తీసుకో. ఇవి స్ట్రాబెర్రీస్ ఇంకా బ్రొకోలీ అనమాట తీసుకున్నాం కదా.
ఎలాగే
ఇక ఇక్కడితో ఈ వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాను.
మొత్తం తీసుకోవాలా?
ఇంటికైతే వెళ్ళిపోతాం అనమాట. మళ్ళీ క్లైమేట్ చాలా చేంజ్ అయిపోయింది, వర్షం పడే అవకాశాలు అయితే ఉన్నాయి.
ఈ బిళ్ళ అని తీసుకొని చూద్దాం.
ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరి మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా చాలా మందికి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. ఓకేనా? ఇదిగోండి ఈ రెండు అయితే మేము ఇలా తీసుకుంటున్నాం అనమాట. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్ చెప్పారా?
బాయ్.
బాయ్.
ఫ్రెండ్స్ మేమైతే గార్డెన్ చూసుకుని ఇక ఇంటికైతే బయలుదేరేసామన్నమాట. మేము వచ్చే వేలో చూడండి మొత్తం రిసార్ట్సేనమాట. అన్నీ కూడా నైట్ అయిపోయింది కదా, అన్నీ లైటింగ్స్తో అయితే మంచిగా డెకరేషన్ చేశారు. చాలా బాగుందన్నమాట. మేమైతే ఎంజాయ్ చేస్తూ వచ్చాము. అలాగే చాలామంది ఈ రిసార్ట్స్కి అయితే వచ్చి స్పెండ్ చేసి ఉంటారు కదా, ఎంతమంది వచ్చి స్పెండ్ చేశారో ఇక ఎంతమంది రావాలనుకుంటున్నారో తప్పక కామెంట్ చేయండి అనమాట. ఓకేనా? ఈ వీడియోతో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాం ఫ్రెండ్స్. Bye friends.